Desember 23వ తారీఖు మంగళవారం రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక అద్భుతమైనటువంటి విజయం అనేది రాబోతూ ఉంది. అయితే Desember 23వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి ఏ విధమైనటువంటి విజయం అనేది రాబోతూ ఉంది, అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తుల
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
ఎలాంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను ఈ యొక్క మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలానే వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు, అలా ఈ రాశి వారు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సహజంగా వీరికి సమస్యలు అనేవి చాలా వరకు కూడా ఎదురవుతూనే ఉంటాయి. వీరు ఎంతగా సమస్య నుండి బయటపడాలి అని చూసినా ఒక కష్టం వెళ్ళిపోయింది అనగానే మళ్ళీ ఇంకొక కష్టం అనేది మొదలవుతూ ఉంటుంది. ఇలా చాలా వరకు కూడా అనేక రకాల కష్టాలు, సమస్యలు అనేవి వీరి జీవితంలో వస్తూనే ఉంటాయి. వీరికి అనేక విధాలుగా కష్టాలు, సమస్యలు అని రావటం వీరి జీవితంలో చాలా వరకు కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వీరికి జీవితంలో ఒక పెద్ద కష్టం అనేది వస్తుంది. ఆ కష్టం ఎలా ఉంటుంది అంటే వీరు ఎప్పుడూ కూడా అంటే వీరు ఆ కష్టం నుండి ఇక బయటికి వెళ్ళలేరేమో అనే అంత ఎక్కువగా కష్టం అని ఉంటుంది. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా వీరు చాలా వరకు కూడా ధైర్యవంతులు. ఎంత కష్టం ఎదురైనా భయం అనేది వీరికి ఉండదు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తులు. ఎప్పుడు వీరు ఎంతో ధైర్యంగా ఉంటారు. వీరికి కష్టాలు అనేవి వచ్చినప్పటికీ వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఎదుర్కొనే కష్టాలు ఇలాంటి అలాంటివి కాదు. చాలా వరకు కూడా పెద్ద పెద్ద సమస్యలని ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి ఎన్ని సమస్యలు ఎదురై వీరు ఎట్టి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోరు. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా చాలా ధైర్యంగా ఉంటారు. అలానే వీరి ధైర్యమే వీరి యొక్క అంటే విజయానికి యొక్క పునాది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు కష్టం వచ్చింది కదా అని వెనకడుగు వేసి ఉంటే గనక ఖచ్చితంగా వీరికి విజయాలు అనేవి రాకపోతూ ఉంటాయి. కానీ వీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఖచ్చితంగా వీరు ధైర్యాన్ని కోల్పోరు. విజయాన్ని పొందే వరకు కూడా వీరు అనుక్షణం తపిస్తూనే ఉంటారు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సుఖం అంటే ఏంటో కూడా కొన్నిసార్లు తెలియదంటే వీరు ఎక్కువగా కష్టాలని చవిచూస్తారు. చాలా వరకు కూడా ఒక కష్టం తీరింది అని అనుకుని ఊపిరి పీల్చుకునే లోపే మరొక కష్టం ఎదురవుతూ ఉంటుంది. ఇలా వీరు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండే రోజుల కన్నా కష్టపడుతూ కష్టాలను ఎదుర్కొంటూ అనుభవించిన రోజులే చాలా ఎక్కువ. అయితే వీరు జీవితంలో వీరికి సుఖం కంటే కష్టాలే ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ వీరు భయపడరు. ఎంత సమస్య వచ్చినా, ఎంతటి సమస్యలు ఎదురైనా భయంని మాత్రం వీరు తొలగించుకుంటూ ఉంటారు. భయపడే ఛాన్స్ అనేది ఉండదు. ఎందుకంటే వీరి ధైర్యం సాహసం అంత గొప్పది. అలానే వీరు చాలా సాహసోపేతమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. దాంతోపాటు వీరు సాహసోపేతమైన పనులు చేస్తారు. కానీ చాలా వరకు కూడా నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. చాలా వరకు నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేయటం వల్ల వీరు చాలా అంటే చాలా తమలో తామే బాధపడుతూ ఉంటారు. ఇంతగా నమ్మితే ఇలా మోసం చేస్తారు అని. ఎందుకంటే వారు మోసపోతారే తప్ప మోసం అనేది చేయరు. ఎందుకంటే వారిలాగా అందరూ కూడా మంచిగా ఉంటారు అని నమ్ముతూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో మంచితనం కంటే కూడా చెడుకే ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఎవరైనా ఒక నిజాయితీ గల వ్యక్తి నిజాయితీగా ఉంటే ఆ వ్యక్తికి ఖచ్చితంగా కూడా మంచి అనేది జరగదు. ఎందుకంటే ఈ రోజుల్లో చెడుని నమ్మినంత ఈజీగా మంచిని ఎవరూ నమ్మట్లేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా చెడుకు ఉన్న ప్రాధాన్యత మంచికి లేకుండా పోతుంది. ఈ మేషరాశి వారు ఏంటంటే మంచిగా ఎక్కువగా మంచితనం ఉంటుంది. ఈ రాశి వారు ఎవరికైనా ధైర్యాన్ని చెబుతారు. తమదైన శైలిలో ఎవరికైనా సమాధానం కూడా చెప్పే అంత శక్తిని కలిగి ఉంటారు. అంటే వీరు భయపడరు. అలానే దేన్నైనా తప్పుని తప్పు అని చెప్పే అంటే ఇది తప్పు, ఇది రైటు అని చెప్పేటటువంటి ధైర్యం అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు తప్పుని తప్పు అని చెప్పేటటువంటి మంచి వ్యక్తులు కాబట్టి వీరు తప్పుని తప్పు అని చెప్పటం వల్ల వీరి సమస్యలు అనేవి కాస్త పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనానికి మంచి అనేది లేదు కాబట్టి. ఇక ఈ రోజుల్లో ఎవరైనా సరే కాస్త మంచిగా ఉంటే ఆ వ్యక్తులని ఖచ్చితంగా ఎవరైనా అంటే కాస్త మంచిగా ఉన్నా సరే వీరికి అనేక రకాలుగా సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇక ఉన్నది ఉన్నట్లు ముఖంపైనే మాట్లాడటం వల్ల ఇంకా కూడా వీరు చెడ్డవారిలాగా అంటే కనిపిస్తారు కొంతమందికి. కానీ వీరు మాత్రం చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు. ఈ మేషరాశి వారు కొన్ని అత్యంత అద్భుతమైన విషయాలను కూడా వినబోతూ ఉన్నారు. అలానే వీరికి జీవితంలో కొన్ని శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. వీరికి ఉండే అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అప్పులు లేదా ఆర్థికంగా వీరు ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వాటి నుండి వీరు విముక్తిని పొందబోతూ ఉన్నారు. అప్పులు, ఆర్థిక సమస్యలు వంటివి తొలగిపోబోతూ ఉన్నాయి. కనుక ఈ రాశి వారికి ఇక శుభ ఫలితాలు అనేవి అనేక రకాలుగా రాబోతూ ఉన్నాయి. ఇక ఇష్టదైవ ఆరాధన వీరికి చాలా మేలు చేస్తుంది. తెలుసుకున్నారు కదా, Desember 23వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా